హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే hand held inkjet printer అన్నమాట. మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు ఆ ప్రోడక్ట్ పైన ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, నెక్స్ట్ దాని ఎంఆర్పి ఎంత అని ఉంటుంది కదా. సో అది ప్రింట్ చేయడానికి ఇప్పుడు మీరు ఒక కోకోనట్ ఆయిల్ బాటిల్ తీసుకున్నారనుకోండి, దానిపైన ఉంటుంది. మీరు ఏదైనా ఒక క్రీమ్, పేస్ట్ ఏది కొనుక్కున్నా కూడా దానిపైన ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, దాంతోపాటు ఎంఆర్పి ధర కూడా ఉంటుంది, ప్రైస్ ఎంత అనేది. ఇది ఎప్పుడు కంటిన్యూగా ఒకేలా ఉండదు. ఒక్కొక్క ప్రోడక్ట్ తయారయ్యేటప్పుడు దానికి ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వేయాలి, లేకపోతే ఎక్స్పైరీ డేట్ వేయాలి, దాంతోపాటు ప్రైస్ కూడా మారుతూ ఉంటుంది, అది కూడా ప్రింట్ చేయాలి కదా. సో ఎవరైనా చిన్న చిన్న వ్యాపారం చేసేవాళ్ళు, తయారీ చేసేవాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ మెషిన్ అనేది అవసరం, ఈ హ్యాండ్ హెల్డ్ ఇంక్జెట్ ప్రింటర్ అనేది. చూసారా? సో ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే, మీరు దేనిపైనంతా ఈ విధంగా ప్రింట్ చేసుకోవడానికి అవుతుందంటే, ఇక్కడ నేను మీకు క్లియర్గా ఇచ్చాను చూడండి. బోర్డు మీద, కర్టన్ బాక్స్ మీద, స్టోన్ మీద, పైపుల మీద, కేబుల్ మీద, ఏదైనా మెటల్ మీద, ప్లాస్టిక్ ప్రోడక్ట్ మీద, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉంటాయి కదా దానిపైన, మీకు ఫైబర్ బోర్డు మీద, ఇంకా అల్యూమినియం ఫాయిల్ మీద, ఇలా ఇన్ని రకాల ఆబ్జెక్ట్ మీద మీరు ఈ ప్రింట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది కంపల్సరీ, చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు లోకల్గా ఒక వాటర్ బాటిల్ ప్యాక్ చేస్తున్నారండి, ఆ వాటర్ బాటిల్ పైన కంపల్సరీ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ఎంఆర్పి ఉంటుంది కదా, బాటిల్ పైనో లేకపోతే వెనక అడుగు భాగాన్నో అలాగా. సో ఇప్పుడు ఇంట్లో చిల్లీ సాస్, టొమాటో సాస్ ఇటువంటివి తయారు చేస్తున్నారు, కొబ్బరి నూనె ఇటువంటివి అన్నిటికీ ఇది అవసరం. ఇది లేకుండా రూల్ ప్రకారం ఖచ్చితంగా ఇది ఉండాల్సిందే. కనుక దీన్ని మనం వ్యాపారస్తులకి సేల్ చేయొచ్చు. మనం ఫస్ట్ ఒక 10 మిషన్లు కొని ఇంట్లో పెట్టుకొని మెల్లగా పబ్లిసిటీ ఇవ్వడం ద్వారా చిన్న చిన్న పరిశ్రమలు, చిన్న చిన్న స్టార్టప్స్ ఏవైతే ఎక్కడైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి దీన్ని మనం అమ్మడం ద్వారా మంచి ప్రాఫిట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు ఇటువంటి మిషన్ పెట్టుకొని సోషల్ మీడియా ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చు. ఈ మిషన్ మా దగ్గర ఉందండి, మేము ఈ రేటుకి ఇస్తామంటే ఎవరికి అవసరమో వాళ్ళు ఫోన్ చేస్తారు, డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి డెమో చూపించి అక్కడే అమ్మేసి డబ్బులు తీసుకొని వచ్చేయచ్చు. ఇది మనకి ఒక 7,000 రూపాయలు ఆ రేంజ్కి దొరుకుతుందండి. మనం 13,000, 12,000 అలా అమ్ముకోవచ్చు, అది మీ టాలెంట్ని బట్టి. సో మీరు చెప్పిన ధరకే వాళ్ళు కొనరు కదా, 1000 2000 తగ్గించి అడుగుతారు. ఆ విధంగా ఒకటి అమ్మినా కూడా మనకి 3 నుంచి 4 వేలు ప్రాఫిట్ అనేది ఉంటుందన్నమాట. సో డైలీ ఒక్కటి అమ్ముకున్నా చాలు, ఒక్కటి మార్కెటింగ్ చేసుకున్నా చాలు, 3 నుంచి 4 వేలు, నెలకి ఎంత 1,00,000 రూపాయల పైనే ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఈ మిషన్లో కూడా చాలా రకాలు అంటే మోడల్స్ ఉన్నాయండి. మోడల్స్ని బట్టి ఆ ధర అనేది కూడా మారుతూ ఉంటుంది. ఓకేనా? దీంట్లోనే 20,000, 30,000లో, 40,000లో కూడా మిషన్స్ ఉన్నాయి. కానీ అంత పెద్ద అంటే అంత కాస్ట్లీ తెచ్చి మనం మార్కెటింగ్ చేయడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది నార్మల్గా. అదే కాస్త తక్కువ ధర అనుకోండి, ఎక్కువ మంది తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సో మీరు ఎక్కడ టార్గెట్ చేస్తున్నారు, అన్ని రకాల మిషన్ అవి కూడా డెమో చూపించవచ్చు మీ దగ్గర మనీ ఉంటే. కానీ మంచి బిజినెస్ ఐడియా, దీనిపైన మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, తర్వాత ముందడుగు వేయండి.